ఏంటంటే చాలామంది కూడా నేను గమనిస్తున్నాను, నాకు కలిసిన వారంతా కూడా యూట్యూబ్ చేస్తున్నారు కదా, యూట్యూబ్ నుంచి మీకు శాలరీ ₹1,00,000 దాకా వస్తుంది, అందుకే మీరు వీడియోస్ పెడుతున్నారు అనేసి. అసలు నాకైతే అది జోక్గా అనిపిస్తుందో లేకపోతే ఏమో నాకే అర్థం కావడం లేదు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది మీతో ఇలా నేను వీడియో తీసి, కానీ టైం ఉండట్లేదండి. మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియో ఒక చిన్న వీడియోలో అయితే మీకు అప్డేట్ ఇచ్చాను కదా, నేను కొంచెం బిజీగా ఉన్నాను అందుకని ఈ వీడియో స్లో అవుతున్నాయి అనేసి చాలామంది గెస్ట్ చేసేసి నాకు కంగ్రాట్స్ చెప్తున్నారు. చాలా thank you అండి. మీ అందరి బ్లెస్సింగ్ వల్ల, కృష్ణయ్య దయ వల్ల చక్కగా మేమైతే హౌస్ తీసుకొని గృహప్రవేశం అయితే చేసేసి ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. అసలు టైం ఉండట్లేదు మీతో నేను అప్డేట్ ఇవ్వడానికి కానీ వీడియోస్ పెట్టడానికి కానీ, ఎందుకంటే నాకు ఇది ఒక డ్రీమ్ అనమాట. ఫైనల్గా ఎన్నో హౌసెస్ చేంజ్ అయ్యి ప్రతి ఇయర్ ఇదే సిచ్యువేషన్కి ఇల్లు అనేది చేంజ్ చేస్తూ ఉంటున్నాము. ఏదో ఒక సమ్ రీజన్స్ వల్ల ప్రతిసారి రెంటెడ్ హౌసెస్లో మనం ప్రాబ్లం ఫేస్ చేస్తూ స్టిచ్చింగ్కి ఏదో ఒక అబ్జెక్షన్ తోటి అలా సంథింగ్ ఏదో ఒక ప్రాబ్లం తోటి అయితే షిఫ్ట్ అవుతూ ఉన్నాం. ఫైనల్గా అయితే గృహప్రవేశం చేసేసుకొని ఎన్నో ట్విస్టులతో కష్టాలతోటి మనం లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఫైనల్గా ఒక డెసిషన్ తీసుకొని గృహప్రవేశం అయిపోయింది. ఇక అందులో భాగంగానే షిఫ్టింగ్ కూడా ఒక 2 డేస్లోనే చేంజ్ అవుతున్నాం అనమాట. అంటే మేము గృహప్రవేశం 2వ తారీఖు పెట్టుకున్నాము, 2, 3 2 రోజులు అనమాట. అంటే 2 గృహప్రవేశం, 3వ తారీఖు మనకి పూజా కార్యక్రమాలు ఉంటాయి కదా, అట్లా అయిపోయిందనమాట. ఇక ఇప్పుడు ఒక 2 డేస్ అయితే హౌస్ వర్క్ జరుగుతూ ఉంటుంది, పెయింటింగ్ అవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడేమో మేము ప్యాకింగ్ చేస్తున్నాము. అయితే ఆ కృష్ణయ్య బ్లెస్సింగ్ తోటి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో కూడా అంతా మంచి జరగాలి, ధైర్యంగా మేము లైఫ్ లీడ్ చేయాలి అని బ్లెస్ చేయండి. అలాగే కమెంట్స్లో నాకు కమెంట్ చేస్తూ ఉన్నారు, thanks అండి మీ అందరి సపోర్ట్కి కూడా. ఇక అయితే మీకు ఎప్పుడు నేను ఇల్లు నీట్గా ఉండడం చూపించాను కదా, నేను నా స్టైల్లో ఎలా ప్యాకింగ్ అనేది చేస్తున్నాము ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఓకే, ఇక 1 by 1 videos అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోస్ అన్నది నేను ఫ్యూచర్ వీడియోస్లో పెడతాను, కానీ ఈ మధ్యలో అసలు అప్డేట్ లేకుండా అలా వదిలేస్తే కూడా ప్రాబ్లమే అనమాట. ఇక గృహప్రవేశం వీడియో అయితే పెట్టాలా వద్దా అన్నది కమెంట్ చేయండి. అందరు కంగ్రాట్స్ చెప్పారు నాకు. ఒకవేళ ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక నేనైతే ఫుల్ క్లారిటీగా అయితే వీడియో పెట్టలేను. ఎందుకు అని అంటే మేము గృహప్రవేశం చేసేటప్పుడే ఫిక్స్ అయ్యామన్నమాట, పూజా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఫుల్ డీటెయిల్గా యాజ్ it is పూజని మనం ప్రజెంట్ చేసి వీడియోస్లో చూపించడం అంత కరెక్ట్ కాదు. ప్లస్ అందుకే మేము ఫొటోస్ కానీ వీడియోస్ కూడా తీయించుకోలేదన్నమాట. అంటే అయితే ఇక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్లాన్ చేయలేదు, ఎందుకంటే ఫోకస్ అంతా కూడా మనం పూజ మీద కరెక్ట్గా మనకి ఉండదు అన్న ఫీల్ తోటి మా సార్ నేను అనిపించేసి ఇక ఫొటోస్ వీడియోస్ అయితే తీయించలేదు. బట్ కానీ తమ్ముడు రిలేషన్ దగ్గర అంటే వాళ్ళు తీసిన ఫొటోస్ నాకు వీడియో చిన్న చిన్నవి కొన్ని షేర్ చేశారు. ఇక మా పిల్లలు తీయడానికంటే వాళ్ళు మనం గృహప్రవేశం అంటే మన ఫ్యామిలీ మొత్తం కూడా అందులో మనం కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అసలు ఇక ఫోన్ గురించి అంత ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. ఇక మా ఇంటెన్షన్ కూడా అదే అనమాట. మా సార్కి నాకు కూడా చాలా పీస్ఫుల్గా మంచిగా అయితే గృహప్రవేశం చేసుకోవాలి, పూజా కార్యక్రమాలు అనేసి. దేవుడి దయ వల్ల అన్నీ కూడా చాలా చక్కగా వన్ బై వన్ చాలా చక్కగా జరిగినాయి అనమాట. ఇక మీకు నెక్స్ట్ వీడియో నేను షేర్ చేస్తాను. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నాక గృహప్రవేశం వీడియో పెట్టండి. అంటే మెయిన్ మెయిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట, యాజ్ it is పెట్టను. మెయిన్గా అంటే మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం, గణపతి పూజ, లక్ష్మీ అమ్మవారి పూజ, అట్లా స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకున్నాం అన్నది మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకు హ్యాపీ విషయం ఏంటంటే పూజ చేయించినటువంటి అయ్యవారు చాలా శాస్త్రోత్తంగా చేయించారు. అది చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది అనమాట. ఇక మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కింద కమెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయమంటే మేము చేయించుకున్న విధానం స్టెప్ బై స్టెప్ ఎలా అన్నది వివరిస్తూ కనుక నేను వీడియో చేస్తాను. ఓకే, ఇప్పుడు వీడియో అయితే చూసేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చుంటే వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకు అని అంటే మన ఛానల్లో టైలరింగ్ రిలేటెడ్, మోటివేషనల్, హౌస్ ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, మీకు అందరికీ ఉపయోగపడతాయి. ఇప్పుడు నేనైతే ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను, ఎలా ఉంది హౌస్ అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక ఇవైతే కస్టమర్ బట్టలు కొన్ని ఉంటాయి కదా, ఇవి మాత్రం ఒక 2 బ్యాగ్స్కి వేసేస్తే సరిపోతుంది. ఇక ఇవన్నీ కూడా చాలా మెస్సీగా ఉన్నాయి, ఇవన్నీ చేసేయాలన్నమాట. ఇక వన్ బై వన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక నేను పాప షేర్ చేసుకున్నాం, ఇద్దరమే ఉంది. మా సారు బాబు వచ్చేసి వేరే గృహప్రవేశం ఉంటే వెళ్ళారనమాట, మా రిలేషన్ది. ఇక మేమిద్దరం షేర్ చేసుకున్నాం. కిచెన్ వరకు నా సెక్షను, బెడ్రూమ్ వరకు పాప సెక్షన్ అనేసి ఎలా చేస్తున్నాం ఏంటన్నది చూపిస్తాను, చూసేయండి. ఇక హౌస్ అంతా ఇలా ఉందన్నమాట, అన్నీ తీసేసాం. ఇవి కూడా మా సార్ ఈవినింగ్ వస్తే బెడ్స్ అంతా ఉపదీసేయాలి. మధ్యలో వన్ డే అనమాట మాకు టైము. ఇవన్నీ ప్యాకింగ్ చేసేసి చేయాలి. చూడండి, ఇది మన మిషన్ ఏరియా అనమాట. నేను ఇక్కడ గృహప్రవేశంకి ఇక రిలేషన్ అంతా వస్తారు కాబట్టి మొత్తం సెటప్ హాల్లో తీసేసాను. చూడండి, అనిపిస్తుంది మిషన్ లేకపోతే ఎంత నీట్గా ఉంటుందో అని. కానీ హౌస్ నీట్గా పెట్టుకోవాలి అని అంటే మనం ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి. అంటే మనకి ఇన్కమ్ ఇచ్చేది టైలరింగ్ కదా, అది ఇన్కమ్ ముఖ్యం. మనం నీట్నెస్ లైట్గా మెయింటైన్ చేయాలి అంటే ఇక తప్పదు. ఇక్కడైతే ఇక అంతా మెస్సీగా ఉంది, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇక్కడ ఇక పాప వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్స్ అంతా కూడా, డ్రెస్సెస్ ఇవన్నీ ఉంటే కూడా తీసేస్తుంది. ఇవన్నీ కూడా తీసి చక్కగా ఇలా బ్యాగ్స్ పెట్టేసుకొని మనం ఎవరికైనా కానీ పేద పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే హెల్ప్ అవుతుందని.
ఇదిగోండి బెడ్రూమ్ సెక్షన్ అయితే పాప చేస్తుందనమాట. ముందు ఇలాంటి బ్యాగ్స్ అయితే భలే యూజ్ అవుతాయండి. నేను దాదాపు 5 ఇయర్స్ అవుతుంది ఈ బ్యాగ్స్ తీసుకొని. అంటే మనకి ఇక్కడ బీరువాలో సర్దుకోవడానికి కానీ అలాగా శారీస్ ట్రాన్స్పరెంట్ కనిపిస్తాయి కాబట్టి ఇవి బాగుంటాయి. నేను అప్పట్లో 5 ఇయర్స్ బ్యాక్ అమెజాన్లో తీసుకున్నాను అనమాట ఈ కవర్స్. నాకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇవి సెట్ వస్తాయి, 12 బ్యాగ్స్ వస్తాయి. మనం అవి చూసుకొని తీసుకోవచ్చు. ఇందులో ఒక 2 కలర్స్ ఉంటాయి అన్నమాట. ఈ బ్యాగ్స్లో కలర్స్ కూడా ఉంటాయి, మనం ఆప్షన్ చూసి తీసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్నటువంటి బ్యాగ్స్ అనమాట, చాలా హెల్ప్ అవుతాయి. నేను ఇలా శారీస్ విడిగా బ్లౌజెస్ విడిగా సెట్ చేసి పెట్టుకుంటాను. ఇక ఇవైతే తను సర్దేస్తూ ఉంటే ఇక నేను కిచెన్లోకి వెళ్ళేసి కిచెన్ అంతా కూడా సెట్ చేస్తూ నేను క్లీన్ చేసుకుంటూ మధ్యలో చూసుకుంటున్నాను అనమాట, పాపకి ఎలా పెట్టాలి ఏంటి అన్నది. ఇక ఇక్కడి నుంచి ఇంకా మన సామ్రాజ్యంలోకి వెళ్ళిపోవాల్సిందే. ఇవన్నీ కొంచెం కొన్ని కొన్ని క్లియర్ చేశాను. ఇవన్నీ దేవుడు పూజ సామాను ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేసేయాలన్నమాట. ఇక ఇవన్నీ కూడా టేబుల్ లోపల పెట్టేస్తాను నేను. ఇక ఇక్కడ పెట్టేసుకొని చక్కగా ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాను. ఇవేంటంటే కిచెన్లో మనకి పప్పులు మిగిలిపోతాయి కదా, ఇక అక్కడికి వెళ్ళి మళ్ళీ నేను క్లీన్ చేసుకొని చేయడానికి టైం పడుతుంది. అది కాక నేను ఇప్పుడు స్టిచ్చింగ్కి గ్యాప్ ఎక్కువ ఇచ్చాను కాబట్టి నాకు కస్టమర్స్ కూడా మళ్ళీ ఫోన్స్ చేసేసి ఇబ్బంది అవుతుంది అనమాట. ఆల్రెడీ మేము తీసుకుంది అవుట్స్కట్స్ సిటీకి, ఇక రెగ్యులర్ వాళ్ళంతా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి ఫాస్ట్గా ఇక్కడి నుంచి షిఫ్ట్ అవగానే ఒక్క 2 డేస్లోనే మొత్తం సెట్ చేసేసి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక నాకు కృష్ణయ్య అంటే ఇష్టము అనేసి తెలిసిన వాళ్ళు లక్ష్మి గారు అనమాట ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ గిఫ్ట్ ప్యాక్ అంతా కూడా నీట్గా అన్నీ తీసేసి ఇలా మొత్తం సెట్ చేసి పెట్టేశాను సైడ్కి. చాలా బాగా అనిపిస్తుందండి. నేను అనుకున్న వాళ్ళంతా కూడా వచ్చారనమాట. యూట్యూబర్ స్వప్న గారు నిన్న నేను షార్ట్ వీడియో పెట్టగానే smart Telugu house wife Swapna గారు కదండి అన్నారు, తను వచ్చారు. తన ద్వారాగే నాకు ఈ లక్ష్మి గారు పరిచయము. నేను వెళ్ళిన తర్వాత మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఐటము ఏంటి అన్నది. చాలా సర్ప్రైజ్ అయ్యాను నేనైతే. ఇక నెక్స్ట్ ఇవంతా కూడా పప్పులు ఇలా ప్యాక్ చేసేసి ఇక నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కిచెన్ 1 by 1 clean చేసుకోవడానికి మొత్తం తీసేస్తున్నాను. మీకు ఇంతకుముందే నేను ఎన్నోసార్లు చెప్పున్నాను, సామాన్ ఎంత తక్కువ ఉంటే వర్క్ అంత ఫాస్ట్గా అవుతుంది అనేసి. నేను ఆ కాన్సెప్ట్లోనే ఇంతకుముందు చాలా వరకు తీసేసాను. మీరు చూస్తే నా దగ్గర చాలా తక్కువే ఉంటుంది ఆ ఐటమ్ అంతా కూడా. మొత్తం ఈ బాక్స్లో పెట్టేసాను. సామాన్ అయితే ఉంటుంది, బట్ కానీ మావి ఇవి ఆర్మీ బాక్సులు ఉంటాయి కదా, మొత్తం కూడా ఇందులో సెట్ చేసేసి ఎక్స్ట్రా సామాన్ అంతా ఇంటి దగ్గర పంపించేస్తున్నాను. అంటే ఎక్స్ట్రా రూమ్ ఉంటుంది అమ్మ వాళ్ళది, స్టోర్ రూమ్ లాగా, అందులో వేసేసి వదిలేసాను అనమాట. ఇక ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ ఉన్న వాటిలో కూడా వేస్ట్ ఐటమ్ అంతా తీసేసి ఏవి నాకు మెయిన్గా ఉపయోగపడతాయి అన్నవి మాత్రమే ఉంచేసి మొత్తం తీసి ఒక ఫ్యామిలీకి ఒక 4 మెంబర్స్కి ఎన్ని కావాలి అన్నది మాత్రమే ఉంచి ఇక వేస్ట్ డబ్బాలంతా కూడా తీసేసి పడేసి సెట్ చేద్దాము అన్న ఒక ఆలోచనతోటి ఇక మళ్ళీ అక్కడ వెళ్ళి క్లీనింగ్ ఎందుకనేసి మొత్తం కూడా ఇదిగోండి ఇక్కడ వాష్ ఏరియాలో వేసేసాను. ఇక ఇందులో యూజ్ అయ్యే ఉంచేసి లేని అంతా కూడా క్లీన్ చేసేస్తాయి. ఇదిగోండి బర్డ్స్ ఫస్ట్ వీటికైతే సెట్ చేయాలండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటికి. పాపం మేము ఓల్డ్ హౌస్లో ఉన్నప్పుడు ఒక కేసు కట్టేసి సపరేట్గా ఉంచామన్నమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత వాటిని ఈ 1 ఇయర్ నుంచి ఇక్కడే బంధించామన్న ఫీల్ ఉంది. సెట్ చేయాలి, మా సార్కి చాలా ఇష్టం వాటిని సెట్ చేయడం అంటే. ఇంకో పక్క అయితే ఇంకా వేస్తున్నాం. ఇట్లాంటి బ్యాగ్స్కి వేస్తే మనం ఇవి వచ్చేసి మా సారి స్టిచ్ చేయించారనమాట. ఇవి ఏమంటారు, ఇవి గోతాలు, అంటే ఎక్కువ లగేజ్ పట్టడానికి స్క్వేర్గా స్టిచ్ చేయించారనమాట. ఇక వాటిలో చాలా లగేజ్ పడుతుంది. ఇక ఈ ప్లాస్టిక్ అంతా తీసేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. అది రైస్ది, దాన్ని వచ్చేసి తీసేసి క్లాత్స్కి పెట్టుకుందాము. మన పైపింగ్ క్లాత్లు ఉంటాయి కదా, అవంతా కూడా అవన్నీ గాజు ఐటమ్స్. ఇక ఇలా ఉంది ఇల్లంతా గందరగోళంగా. ఇంక ఇలా ఉండి వీడియోస్ పెట్టాలంటే నాకు కష్టమే. ఇవంతా పూజ సామాన్ కడిగేసి ఇక తుడిచేసి పెట్టేసాను కొన్ని. ఇవన్నీ కూడా ఒక బాక్స్కి వేసేసేయాలి. ఇక 1 by 1 అయితే చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇక అలా ఉంది నా వర్క్ అయితే. ఇక 1 by 1 చేసుకుంటూ వెళ్తే కానీ ఫాస్ట్గా అయిపోదు. ఇక 2 డేస్లోనే అయిపోవాలి ప్యాకింగ్. ఇక బుక్స్ ఇవంతా కూడా మొత్తం నీట్గా సెట్ చేసేస్తే ఓవరాల్గా మొత్తం క్లీన్ అయితే కానీ మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి బాగుంటుంది. హౌస్ అనేది నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసామంటే ఓకే. ఇలా 1 by 1 busy బిజీగా ఉందన్నమాట వర్క్. ఇక మీరందరూ కూడా వీడియోస్ పెట్టట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. తప్పదండి, నాకు ఇక వేరే హెల్ప్ ఎవరు లేరు కదా, మేమే చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్కరు అంతేలేండి. మనం ఈరోజు ఒకరి దగ్గరికి వెళ్ళి ఎవరు హెల్ప్ చేస్తున్నాము, చేసే ఇది కూడా ఎవరికి ఉండట్లేదు. ఎవరి కంఫర్ట్ వాళ్ళు చూసుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఆ క్రమంలోనే అన్నీ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఇక మీరందరూ కూడా మన వీడియోస్ ఫాలో అవుతూ తప్పకుండా మంచి మంచి టిప్స్ ఫ్యూచర్లో, ఇంతకుముందు నేను వేసినట్లుగానే చాలా ఒక 2 మంత్ అయి ఉంటుంది మన ఛానల్ ఒక ట్రాప్ అనేది తప్పి, అది అర్థమవుతుంది.
వ్యూస్ కూడా తగ్గిపోయినాయి, ఇన్కమ్ కూడా లేదు. అందరూ ఉన్న అపోహ ఏంటంటే, చాలామంది కూడా నేను గమనిస్తున్నాను, నాకు కలిసిన వారంతా కూడా యూట్యూబ్ చేస్తున్నారు కదా, యూట్యూబ్ నుంచి మీకు శాలరీ 1,00,000 రూపాయల దాకా వస్తుంది, అందుకే మీరు వీడియోస్ పెడుతున్నారు అనేసి. అసలు నాకైతే జోక్, అది జోక్గా అనిపిస్తుందో లేకపోతే ఏమో నాకే అర్థం కావడం లేదు. ఒక 2 శారీస్కి మనం ఫాల్స్ వేస్తే ఎంత కాస్ట్ వస్తుందో, పర్ డేకి అంత ఇన్కమ్ వస్తుంది. అంటే ప్రమోషన్స్ చేసే వాళ్ళకి, లేకపోతే అంత పెద్ద ఛానల్స్ వాళ్ళ మాట నాకు తెలియదు, కానీ నేనైతే జెన్యున్గా చెప్తున్నా, నాకు 2 శారీస్ కనుక ఫాల్స్ వేస్తే పర్ డేకి ఎంత వస్తుందో అంత వస్తుంది. దాని బదులు ఒక బ్లౌజ్ కుట్టుకున్నా కూడా నాకు ఇంకా ఇన్కమ్ ఎక్కువే. కానీ ఒక ప్యాషన్ అనమాట, ఒక ఇంట్రెస్ట్ చేయాలి అన్నది. దాని గురించి ఫ్యూచర్ వీడియోస్లో మీకు మంచి డీటెయిల్తో సహా మీకు నేను చూపిస్తాను. ఓకే, అలా అని చేయడం మానొద్దు. మీకు వచ్చింది ఎవరో ఎగతాళి చేస్తున్నారని, వాళ్ళు నవ్వుతున్నారనేసి తప్పకుండా మీరు మీ ప్రొఫెషన్ ఏదైనా ఉన్నా సరే మీరు న్యాయంగా చేస్తున్నారు అంటే ఏది మీరు ఒకరు నవ్వారని మానుకోవద్దు. నేను చెప్పాలనిపించింది నేను చెప్తున్నాను. ఓకే, నాకు అనిపించింది నేను ఫాలో అయ్యేది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఆ వర్క్ అయితే ఇలా అవుతూ ఉంది. ఇన్ కేస్ మీకు ఇంకా డీటెయిల్గా అక్క మీరు ఎట్లా ఎట్లా ప్లాన్ చేసి ప్యాక్ చేస్తున్నారు అన్నది మీరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నట్టయితే నాకు కమెంట్ చేయండి, వీడియో షేర్ చేస్తాను. నేను ఎందుకు వీడియోస్ క్లియర్గా పెట్టట్లేదు అని అంటే మన ఛానల్లో ఏమి ఇంట్రెస్ట్ చూస్తున్నారో నాకు అర్థం అవడం లేదు. టాపిక్స్ వేసినప్పుడు మాత్రం బాగా వ్యూస్ వస్తున్నాయి. ఇక అంతకుముందు మనీ సేవింగ్ గురించి చేసినప్పుడు వ్యూస్ వస్తున్నాయి. ఇక అట్లా మీరు ఇది కూడా మీకు హెల్ప్ అవుతుంది. మేము అంటే జెన్యున్గా నార్మల్ సివిలియన్స్ కన్నా ఆర్మీలో వర్క్ చేసిన వాళ్ళ ప్యాకింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకు అలా చెప్తున్నా అంటే నేను చూస్తుంటాను, ఇక్కడ వేరే వాళ్ళు హౌస్ మారేటప్పుడు వాళ్ళు ప్యాక్ చేసుకొని వెళ్ళేటప్పుడు ఏంటో చాలా మెస్సీ మెస్సీగా చాలా ఉన్నట్లు అనిపిస్తాయి. మేము ప్యాక్ చేసేవి ఏంటంటే బాక్సుల్లో వేస్తాము విడిగా, మీకు చెప్పాను కదా బ్యాగ్స్ స్టిచ్ చేయించి దాంట్లో సర్దేస్తామని. అన్నీ ప్యాకింగ్ చేసి ఒక పక్కన పెట్టిన తర్వాత వాళ్ళు ప్యాకర్స్ అంటే మేము ప్యాకర్స్ అని ఆన్లైన్లో కానీ అట్లా బుక్ చేసుకోమండి. ఊరి దగ్గర తెలిసిన వాళ్ళనే బెంగళూరు నుంచి ఒకరినే మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడ ప్యాకింగ్స్ అయినా మేము ప్యాక్ చేసి పెడతాం, వాళ్ళు జస్ట్ మార్చడం మాత్రమే. వాళ్ళు చూసి అంటారనమాట, అసలు అవి చూస్తుంటే ప్యాకింగ్ చేసినవి ఎంత ఇదిగా కనిపిస్తాయి, నీట్గా, దాంట్లో ఐటెం కూడా కనిపించదు, అంత బాగా పెడతారు, ఈజీగా ఉంటుంది మాకు తీసుకోవడానికి. ప్లస్ వెయిట్ చూసి పెడతాం అనమాట. మా సారు పాపం ఇద్దరు లేపాలి కదండి, అందుకని ఎక్కువ వెయిట్ ఉంటే లేపలేరు అనేసి అలా చూసి పెడుతుంటాం. ఇన్ కేస్ డీటెయిల్గా కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను మీకు షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.